జగన్ పై BNS సెక్షన్ తీవ్ర షాకులు నాయకులు. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, గుంటూరు జిల్లాలో ఇటీవల జరిగిన సింగయ్య మరణ ఘటనకు సంబంధించి దర్యాప్తు కీలక మలుపు తిరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రయాణిస్తున్న వాహనం కింద నలిగి సింగయ్య అనే వ్యక్తి ప్రాణాలు కోల్పోయిన ఘటనలో మొదట నిర్లక్ష్యం వల్ల చావుకు కారణమయ్యారన్న ఆరోపణలతో కేసు BNS సెక్షన్ కింద నమోదు చేశారు. అయితే పోలీసు దర్యాప్తులో తాజాగా బయటపడిన సీసీటీవీ ఫుటేజ్, డ్రోన్ విజువల్స్, ప్రత్యక్ష సాక్షుల వాంగ్మూలాలను పరిశీలించిన అనంతరం పోలీసులు ఈ ఘటనను ఊహాపూరిత హత్యగా పరిగణిస్తున్నారు. దాంతో BNS కొత్త సెక్షన్ 105ను ఈ కేసులో జత చేరారు. అదేవిధంగా ఈ సెక్షన్ ప్రకారం నేరం రుజువైతే నిందితులకు జీవిత ఖైదుతో పాటు 5 నుంచి 10 ఏళ్ల శిక్ష విధించే అవకాశం ఉంది. ఇది నాన్ బెయిలబుల్ నేరంగా పరిగణించబడుతుంది. ఇది మాత్రమే కాకుండా ఈ ప్రమాదం ప్రణాళికబద్ధంగానే జరిగిందన్న అనుమానాల నేపథ్యంలో BNS సెక్షన్ 49 కూడా చేర్చారు. ఈ సెక్షన్ ప్రకారం నేరానికి ప్రేరణ ఇవ్వడం, ప్రోత్సహించడం లేదా సూచించడం వంటి వాటిపై కూడా చర్యలు తీసుకోవచ్చు. అయితే కేసులోని వీడియోని ఆధారాలన్నింటినీ పరిశీలించిన తర్వాత ఈ సెక్షన్లో చేర్చినట్లు సమాచారం అందుతుంది.